ANDHRANEWS కు స్వాగతం.
Welcome to ANDHRANEWS.
స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ "ఒకరోజు ఒకగంట అందరం కలిసి" ఏక్ దిన్, ఏక్ గంట, ఏక్ సాత్ నినాదాన్ని ఆచరణలో పెట్టి మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి పిలుపునిచ్చారు. గురువారం ఉదయం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కోటిలింగాల ఘాట్ వద్ద నిర్వహించిన మెగా ఘాట్ క్లీనింగ్ డ్రైవ్లో కలెక్టర్ స్వయంగా పాల్గొని చీపురు పట్టి ఘాట్ పరిసరాలను శుభ్రం చేశారు. సిబ్బందితో కలిసి ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ, ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలకు ప్రజల సహకారం ఎంత ముఖ్యమన్నారు.